హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే SBI customers కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికైతే యూజ్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఎస్బీఐ చూసుకున్నట్లయితే చాలా వరకు స్పెషల్ ఎఫ్డి స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు అందుట్లో ఒక స్పెషల్ ఎఫ్డి స్కీమ్ వచ్చేసి మనకు త్వరలో గడువు అయితే ముగియనుందండి. సో వెంటనే ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి, సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే డెఫినెట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఇంతకీ ఆ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ ఏంటి, సో లాస్ట్ డేట్ ఎప్పటి వరకు ఉంది అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ అనేది మనకు one of the leading public sector bank కదా అండి. సో దీంట్లో మనకు అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినా, సో దాంట్లో ఎలాంటి స్కీమ్స్ పెట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఎస్బీఐ తీసుకొచ్చిన ఈ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ వచ్చేసి మనకు సెప్టెంబర్ థర్టీ నుంచి అయితే గడువు ముగియనుందండి. సో ఇంతకీ ఈ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు అమృత్ కలష్ స్పెషల్ ఎఫ్డి స్కీమ్ అండి. సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు టెన్ ఇయర్ ఫోర్ హండ్రెడ్ డేస్తో ఉంటుంది. సో సెప్టెంబర్ థర్టీ నుంచి అయితే ఈ స్కీమ్ గడువు అయితే ముగియనుంది. సో ఈ స్కీమ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చారు చాలామంది కస్టమర్స్ చూసుకుంటే. సో ఇది వచ్చేసి మనకు ఇప్పటికే చాలాసార్లు ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు వచ్చేసి సెప్టెంబర్ థర్టీ వరకు మనకు లాస్ట్ డేట్ అయితే పెట్టడం జరిగింది. సో మరి ఇది గడువు అనేది మళ్ళీ పెంచుతారా లేకపోతే సెప్టెంబర్ థర్టీ వరకే లాస్ట్ డేట్ పెడతారా అనే దానిపైన ఇంకా అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ లేదండి. కాకపోతే ప్రజెంట్ ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో దీంట్లో వచ్చేసి మనకు ఇంట్రెస్ట్ రేట్స్ మనం చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి అయితే మనకు ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి కదండి. సో ఏ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ తీసుకున్నా కూడా జనరల్ కస్టమర్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువగా అయితే ఉంటుంది. సో ఇందులో ఇంట్రెస్ట్ అయితే చూసేద్దాము. సో నార్మల్ కస్టమర్స్కి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉంది. సో సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది కాబట్టి సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఫోర్ హండ్రెడ్ డేస్ అయితే టెన్ ఇయర్ ప్లాన్ అయితే ఉంది. ఇన్ కేస్ మనం one to two years tenure తీసుకునే ఎఫ్డి ప్లాన్స్కి అయితే నార్మల్ కస్టమర్స్కి సిక్స్ పాయింట్ ఎయిట్ అయితే ఉంది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్కి సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అయితే ఉంది. So this is all the information about S B I special F D scheme అండి. సో థర్టీ వరకు ఇంకా టైం ఉంది కాబట్టి ఎవరైనా డిపాజిట్ చేయాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఒకసారి బ్యాంక్కి కన్సల్ట్ అయ్యి ఒకసారి డీటెయిల్స్ కనుక్కున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. సో మనకి ఇది ఎస్బీఐ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మనకు చాలా కన్వీనియంట్గా ఉన్నాయి కాబట్టి ఒకసారి అయితే థింక్ చేయండి. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel అండి. Thank you once again and bye.